Hi friends, welcome to our channel. ఇక్కడ వచ్చేసి ఈ యొక్క చిన్న టైలరింగ్ టిప్ అయితే మీకు చూపించబోతున్నాను. ఫాల్ మనం కింద జిగ్జాగ్ చేసేసుకున్న తర్వాత పైన అయితే చేత్తో కుడుతూ ఉంటాం కదండి. అలా కుట్టినప్పుడు ఫాల్ స్ట్రైట్గా ఉంటే మనకి బాగానే వచ్చేస్తుంది అనమాట, ప్రాబ్లం ఏముండదు. ఫాల్ స్ట్రైట్గా లేకుండా కొంచెం ఏంటంటే వంపులు అనేది వస్తుంది. అలా వంపు వచ్చినప్పుడు చూస్తున్నారా ఇక్కడ ఎగస్ట్రా అనేది ఎలా వచ్చిందో అంటే, ఇలాగా ఒక్కొక్కసారి ఫాల్ సాగినా, లేదంటే మనం ఫాల్ ఆరేసేటప్పుడు సరిగ్గా ఆరేయకపోయినా, మడత పెట్టినప్పుడు సరిగ్గా మడత పెట్టకపోయినా ఇలా ప్రాబ్లం వస్తూ ఉంటాయి అన్నమాట. ఇలా వచ్చినప్పుడు ఏంటంటే చాలామంది ఇట్లా స్ట్రైట్గా కుట్టేయడానికి చూస్తారు, కానీ అది తప్పండి, అలా కుట్టకూడదు. ఇప్పుడు నేను ఇలా వచ్చిన వాటికి ఎలాగా కుట్టాలనేది చెప్తాను. ఇదిగోండి, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతారు. మనం అంతా కుట్టేసిన తర్వాత చీర పైకి తిప్పినప్పుడు చాలా ముడతలు అనేది వచ్చేస్తాయి అన్నమాట. చూస్తున్నారు, ఇదేంటంటే ఒక్కొక్కసారి మనకి ఫాల్లోనే ప్రాబ్లం ఉంటుంది అనమాట. చీర వచ్చేసి స్ట్రైట్గానే ఉంటుంది, ఫాలే సాగినట్టు కొంచెం ఎగస్ట్రా ఇలా వంపుగా అయితే ఉంటుంది. ఇలా వచ్చినప్పుడు ఏం చేయాలంటే మనం దీన్ని ఇట్లా పెట్టేసుకొని ఇక్కడ ఏదైతే మడత వచ్చిందో ఆ మడతని చిన్నగా ఇలా మడత పెట్టేసి దీన్ని కుట్టేస్తే మనకి ఇంకెక్కడ కూడా ముడతలు అనేది రావన్నమాట. ఇలా వచ్చినప్పుడు మనకి చాలా ఒక్కొక్కసారి వస్తుంది అనమాట, ఎప్పుడు రావు, కొన్ని కొన్ని సార్లు వస్తాయి అనమాట. ఒక్కొక్కసారి ఏమో చీరే వంపుగా ఉంటుందండి. కొన్ని కొన్ని చీరలు గమనించినట్లయితే వర్క్ వస్తాయి కదా, అవి చీర వంపుగా ఉంటుంది. ఆ చీరలు వంపు ఉన్నప్పుడు మనం కింద సైడ్ కానీ పైన సైడ్ కానీ ఇలాగ ఫాల్కే పెట్టాల్సి వస్తుంది. మళ్ళీ చీరకు పెడితే బాగోదు కదా. ఇదిగోండి, ఇక్కడికి వచ్చేసరికి ఈ మడత మీద నుంచి ఇట్లా మనం కుట్టేసుకొని మళ్ళీ ఇక్కడ ఒక ముడి వేసేయాలండి. ముడి వేయకపోతే మళ్ళీ అది పైకి లేగుస్తుంది అనమాట. ఇదిగోండి, ఆల్రెడీ తెలిసిన వాళ్ళు స్కిప్ చేసేయండి. ఎవరికైతే కొత్త వాళ్ళు ఉంటారు కదండి, కొంతమందికి తెలీదు ఇలాంటివన్నీ కూడా, వాళ్ళ కోసమైతే ఈ చిన్న టిప్ అనమాట. చాలామంది ఏంటంటే పై బయట నుంచి కూడా ఫాల్స్ అనేది తెచ్చుకొని కుట్టుకుంటూ ఉంటారనమాట, వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇక చూస్తున్నారా, మనం అక్కడ కుచ్చు పెట్టడం వల్ల ఇంకెక్కడా కూడా మనకి ముడత అనేది రాలేదు. చూస్తున్నట్లయితే ఫస్ట్ నుంచి రాలేదు, ఇక్కడ మధ్యలో కొద్దిగా పెట్టాము, ఇంకా లాస్ట్కి మొత్తం లాస్ట్ వరకు కూడా చూసినా కానీ ఇంకెక్కడా కానీ ఇదిగోండి ముడత అనేది అస్సలు రాలేదు. మీకు లాస్ట్ వరకు చూపిస్తా చూడండి చీరని. ఇదిగోండి, అది ఎక్కడైతే ముడత వస్తుందో అక్కడ పెట్టేసేయండి. మీరు లేదు ముడత పెట్టను స్ట్రైట్గానే కుడతాను అంటే మాత్రం చీర అంతా కూడా ముడతలు ముడతలు వచ్చేస్తుంది, ఖరాబ్ అవుతుంది. అంటే మనం మళ్ళీ ఇప్పాల్సి వస్తుంది, కస్టమర్ ఊరుకోరు, మళ్ళీ ఇప్పి కుట్టిస్తారనమాట. అందుకనేసి ఈ చిన్న చిన్న టిప్స్ అనేది మీరు గుర్తుపెట్టుకొని కుట్టుకోవాలి. ఇలాగా టిప్ నచ్చిందండి? టిప్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.